మీరు చేసే వరకు ఎదురు చూద్దాము, మీతో ఆ అనుభూతిని ఆస్వాదించి ఇంట్లో వాళ్ళందరికీ నా ప్రేమ విషయం చెప్పడం వల్లే కదా వాళ్ళు మీకు అంత సపోర్ట్గా మాట్లాడారు, మీరు ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోయారు అంటూ ఇంకా కావ్య మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నా మనవరాలు మనసును బాధ పెట్టావు కదా మనవడా అంటూ ఇంక ఇందిరాదేవి కూడా వెళ్ళిపోయేసరికి నేను తప్పు చేస్తున్నానా, నన్ను ప్రేమించిన కళావతి గారిని బాధ పెడుతున్నానా, కళావతి గారంటే కూడా నాకు ప్రాణమే కదా అని చెప్పాను. కానీ ప్రేమించడం గొప్ప, ప్రేమించబడడం గొప్ప అనగానే ప్రేమించడం గొప్పే కాదన్నయ్య, ఎవరికైనా ప్రేమ కలుగుతుంది. ప్రేమించడం నువ్వు కూడా ప్రేమను ఇస్తున్నప్పుడు తను ఇస్తున్నప్పుడు ఇద్దరి ప్రేమలు ఒకటే అయినప్పుడు వాళ్ళ జంట కలిసి తీరాలి కదన్నయ్య. లేదంటే ఒకరు మాత్రమే సంతోషంగా ఉంటారు. నువ్వు సంతోషంగా ఉండే పని లేదా, నీకు సంతోషం అవసరం లేదా? నిన్ను ప్రేమించిన పాపానికి మా వదిన జీవితాంతం పెళ్లి కాకుండా అలానే బాధపడుతూ నిన్నే తలుచుకుంటూ ఉండాలా? ఆలోచించండి అన్నయ్య అని చెప్పి రామ్జీని ఒక రకంగా మాటలతో మెస్మరైజ్ చేయాలని, అంటే అష్టదిగ్బంధనం లాగా, అంటే కావ్యకు నువ్వు ఇష్టం, కావ్య నీకు ఇష్టం, కావ్యనే పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అన్న అలాంటి ఒక అష్టదిగ్బంధనం చెయ్యాలన్న ఉద్దేశంతో రాజు తన మాటలతో అందరూ కూడా బంధనం చేస్తారు. చేసేసరికి రాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా రాజు ఆలోచిస్తూనే ఉంటాడు కానీ పెళ్లి పనులు మాత్రం ఆపే పరిస్థితి కనిపించదు కదా. సో రాజ్ అలాగే పెళ్లి పనులు చేస్తూనే రెడీ అవుతూనే ఉంటాడు. కావ్య గురించి ఆలోచనంతా ఉంటాడు. నేను యామినిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండలేను, నన్ను ప్రేమించిన అమ్మాయిని బాధ పెట్టలేను. నేను యామినిని పెళ్లి చేసుకోవడం కంటే కళావతి గారిని పెళ్లి చేసుకుంటే అటు నేను కళావతి గారు ఇద్దరు కూడా హ్యాపీగా ఉంటాం. నాకు పెళ్లి కాలేదు కాబట్టి యామిని నన్ను పెళ్లి చేసుకోమని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది. నేను కళావతి గారి మెడలో తాళి కట్టేస్తే ఇంకప్పుడు నన్ను యామిని పెళ్లి చేసుకోమని చెప్పే అవకాశం ఉండదు కదా. సో నేను యామినిని పెళ్లి చేసుకోకూడదు, కళావతి గారిని మాత్రమే పెళ్లి చేసుకోవాలి అని ఆలోచించుకుంటుండగానే పసుపు రాట, ఈలోపు పసుపురాట పసుపు పందిరి వేయాలి, పసుపురాట పాతి పెట్టాలి, అందరూ రండి అనగానే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రావడంతో అది ఆల్రెడీ రంపం బ్లేడ్తో అప్పు కోయించేసింది కదా, పసుపురాట కాస్త విరిగిపోయి పడిపోతుంది. అశుభం అశుభం, ఇలా జరిగితే అసలు పెళ్లి చేయకూడదు, ఇలా జరిగితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు జీవితాంతం కలిసి ఉండరు, పెళ్లి కూతురో పెళ్లి కొడుకో మధ్యలోనే పుట్టుకమంటారు. 6 నెలలు తిరిగేలోపే పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ పచ్చని పందిరిలో అనే తన ప్రాణాలు వదిలిపెడతారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, అవునండి ఇలా పందిరి పడిపోకూడదు, పందిరి గుంచ ఇలా కూలిపోయి విరిగిపోయి పడిపోయిందంటే అది అపశకునమనే చెప్పాలి, ఈ పెళ్ళి జరగకూడదు, జరిగితే ఎవరొకరికి ప్రాణగండమే, ఇలాగే మొన్నొకరికి అలాగే చేస్తే కాదు కూడదని ప్రేమించుకున్నారని చెప్పి పెళ్లి చేసేశారు. 6 నెలలు తిరగకముందే అమ్మాయి విధవరాలుగా మిగిలిపోయింది. మరొక చోటైతే అబ్బాయి బ్రతికే ఉన్నాడు, అమ్మాయి చనిపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజులో ఆలోచన మొదలవుతుంది. నేను యామినిని పెళ్లి చేసుకుని తను చనిపోవడమో నేను చనిపోవడమో చేయడం కంటే నేను కావ్య గారిని పెళ్లి చేసుకుంటేనే జీవితాంతం సంతోషంగానే ఉంటాను, ఎవరి ప్రాణాలకి ఏమీ జరగదు అని చెప్పి ఇంకా రాజు అయితే అనుకుని తనైతే ఫిక్స్ అయిపోతాడు కావ్య మెడలోనే తాళి కట్టేయాలని. కానీ కావ్య ఎక్కడో కిందుంటే ఎలా కుదురుతుంది, కావ్యను పైకొచ్చేటట్టు చేసి కావ్య మెడలో తాళి కట్టాలి అని రాజు అయితే ఫిక్స్ అయ్యి యామినిని అదేంటి కళావతి గారు అక్కడ కూర్చున్నారు అని చెప్పాను కానీ ఏ బావా అని చెప్పనేసరికి మరి నువ్వు కావాలని పిలిచినప్పుడు నీ వెనకాల ఉండమని చూడమని చెప్పాలి కదా అని చెప్పనేసరికి సరే బావా అని చెప్పి వెనక్కి రమ్మంటారు. పిలిచేసరికి అలా చేస్తే యామిని పిలవదేమో, సర్లే నేను కళావతి గారి వంక చూస్తే ఖచ్చితంగా యామినికి ఇష్టం ఉండదు కాబట్టి నా వెనకాల తీసుకొచ్చి నిలబెడుతుంది అన్న ఉద్దేశంతో యామినిని పిలుస్తున్నా పట్టించుకోకుండా కావ్య వంకే చూస్తూ ఉంటాడు. కళావతి గారు మీరు వచ్చి కొంచెం వెనకాల నిలబడతారా, నాకు సపోర్ట్గా కూడా ఉంటుంది అని చెప్పనేసరికి వెళ్ళు కళావతి అని చెప్పనగానే ఇంకా ఏం చేస్తుంది, తప్పదు కదా, కావ్య కాస్త వచ్చి వెనకాల నుంచుంటుంది. నుంచునేసరికి ఇంకా అమ్మయ్య కళావతి గారు వెనక్కి వచ్చేశారు, ఎట్టి పరిస్థితుల్లో కళావతి గారిని మిస్ చేసుకోకూడదు, ఇదే సరైన అవకాశం, కళావతి గారిని నేను సొంతం చేసుకోవాల్సిందే, కళావతి గారు నన్ను నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఇవ్వకూడదని చెప్పి ఇంకా రాజు అయితే అనుకుని ఇంకా అలా అనుకున్న రాజు యామిని మెడలో తాళి కట్టాలి అనుకున్న సమయంలో కళావతి గారి మెడలో కట్టేయాలి అని ఫిక్స్ అవుతాడు. ఫిక్స్ అయ్యేసరికి ఇంకా బెల్లం జీలకర్ర అయిపోతుంది కదా, ఇంకా మంగళసూత్ర ధారణ కానివ్వండి అని చెప్పనేసరికి ఇంకా రాజు లేచి నిలబడి కావ్య మెడలో తాళి, యామిని మెడలో తాళి కట్టడానికి వంగుంటుంది కదా కావ్య జడ ఎత్తి పట్టుకోవడానికి, వంగునేసరికి ఆ తాళిని కాస్త కావ్య మెడలో కట్టేస్తాడు రాజైతే. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఏంటిదంతా అని చెప్పాను కానీ సమన్యాయం, నీకు నేనంటే ఇష్టం కావచ్చు కానీ నాకు నువ్వంటే ఎప్పటికీ ఇష్టం కలగదు, ఒకవేళ పెళ్లి చేసుకున్నా కానీ నేను నీతో ఇష్టంగా ఉండలేను, అప్పుడు నువ్వు జీవితాంతం నన్ను పెళ్లి చేసుకున్నందుకు బాధపడుతూనే ఉంటావు, అందుకోసమని ఇంకా నీ జీవితంలోకి నేను తిరిగి రాకూడదని ఇంకా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పనేసరికి అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, నాకు నువ్వంటే ప్రాణమని తెలుసు కదా అని చెప్పాను కానీ నేను నీకు ప్రాణమేమో యామని, నాకు నువ్వంటే అస్సలు ఇష్టం లేదు, నా మనసులో ఎప్పటికీ కళావతి గారే ఉంటారు, నేను నిన్ను పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా అలాంటిది నా కిరీటం మరొక వ్యక్తికి పెట్టి చూసుకుంటాను చేస్తాను అంటే నేనెలా తట్టుకుంటాను, అందుకే.
నీతో జీవితాంతం సంతోషం లేని జీవితం నాకు వద్దు. అందుకే నేను కళావతి గారి మెడలో తాళి కట్టాను. సారీ యామిని, నా జీవితాన్ని నీ కాళ్ళ ముందు తాకట్టు పెట్టుకోలేను. నా లైఫ్, నా జీవితం, నాకు ఆశ అంటూ ఏదైనా ఉందంటే అది కళావతి గారిని పెళ్లి చేసుకోవడమే. నన్ను క్షమించు. నువ్వెవరొకల మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేసుకో. నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నువ్వు ఇబ్బంది పడద్దు. ప్లీజ్ యామిని, నన్ను అర్థం చేసుకో. నువ్వు నన్ను ప్రేమించావు కాబట్టి అర్థం చేసుకోమని నిన్ను ఇంతలా బ్రతిమాలుతున్నాను అని చెప్పి మాట్లాడేసరికి, అదేంటి బాబు యామినిని పెళ్లి చేసుకుంటానని కదా ఇంతవరకు తీసుకొచ్చారనగానే, మనసులో లేని మనిషికి నా పక్కన స్థానం ఇవ్వలేను. మనసు లేని నన్ను తనకి అప్పగించుకుని తనను జీవితాంతం మోసం చేయలేను. ప్రతిరోజు నటిస్తూ బ్రతకలేనాంటీ. అందుకోసమనే నేను కళావతి గారినే పెళ్లి చేసుకున్నాను. నన్ను క్షమించండి, రండి కళావతి గారు అని చెప్పి కావ్య చేతిని పట్టుకుని ఇంకా రాజు అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి కరెక్ట్గా గుమ్మాలోకి వచ్చి హారతి తీసుకురమ్మని అపర్ణ గబగబా లోపలికి వెళ్ళేసరికి హారతి తీసుకోవడానికి గుమ్మం దగ్గరికి వెళ్ళడంతో మొత్తానికైతే తల్లి కొడుకులు అప్పుడు బయటకు వస్తారు. వచ్చి చూసేసరికి ఏంటి మమ్మీ అందరూ గుమ్మం దగ్గర ఉన్నారు అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదురా అని గబగబా వెళ్ళి చూసేసరికి కావ్యరాజు పెళ్లి చేసుకుని వస్తారు. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏంటి యామిని, ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఏంటి రుద్రాని అలా చూసి షాక్ అయిపోతున్నావు? నువ్వు ఊహించనిది జరిగిందనా లేక ఎలా జరగకూడదు అని వేరేలా ఊహించుకున్నావా అని చెప్పాను కానీ అది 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 వదిన యామినితో పెళ్ళి అని చెప్పాను కానీ రాజు కావ్యను ప్రేమించాడంట. అందుకు రాము రాజు కావ్య మెడలోనే తాళి కట్టాడు. యామిని అంటే ఇష్టం లేదని తన మొహం మీదే చెప్పేశాడు. ఇంకా తను మాత్రం ఏం చేస్తుంది, అందుకే ఏమీ చేయలేకపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు ఇంకా రాహుల్ అయితే. సరే పక్క తప్పుకుంటే లోపలికి వస్తారు అని చెప్పనేసరికి ఇంకిద్దరు పక్కకు తప్పుకోవడంతో లోపలికి వస్తారు. లోపలికి వచ్చేసరికి ఇంకా అక్కడ యామిని అయితే కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. రాజు నాకు సొంతం కాలేదు మమ్మీ, ఎన్ని ప్లాన్లు ఎన్ని చేసినా కానీ రాజును కావ్య ఎగరేసుకుపోయింది అని చెప్పాను కానీ అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఉన్నది భార్యాభర్తల బంధం అని చెప్పనేసరికి నీకు అర్థం కాలేదు అని చెప్పనగానే అవునా సర్లే ఇంకా నా జీవితం ఇంతే అనుకుంటాను అని చెప్పి యామిని కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి యామిని రుద్రాని మళ్ళీ కలిసి ఇంకేం కుట్రలు చేస్తారు కావ్యరాజుని విడదీయడానికి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా